ప్రేక్షకులకందరికీ నమస్కారం. ఈ వీడియో ద్వారా రధ సప్తమి పండుగ యొక్క ప్రాముఖ్యత, రధ సప్తమి పండుగ రోజున ఆచరించవలసిన పూజా విధానాలని, ఆ రోజు చేయవలసిన కార్యక్రమాలు అన్నిటినీ, అలాగే చెయ్యకూడని పనులని గురించి కూడా నేను మీకు తెలియజేస్తున్నాను. ఈ సంవత్సరం రధ సప్తమి ఎప్పుడు వచ్చినది, రధ సప్తమి రోజున ఈ ఏమేమి చేస్తే మనకి అష్టైశ్వర్య ప్రాప్తి కలుగుతుంది అనే విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాను. ప్రేక్షకులలో మొదటిసారిగా ఈ ఛానల్ని చూస్తున్నవారు ఎట్ the rate of Matladukundam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతే కూడా కాకుండా వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ఎందుకంటే వీడియోలో మేము ఏమి చెప్పాము అనే విషయం మీకు తెలుస్తూ ఉంటుంది. ఎట్ the rate of Matladukundam ఛానల్లో కేవలం పండగల యొక్క విశిష్టతలే కాకుండా ఆలయ దర్శనాలు, ఆలయ మహిమల్ని గురించి కూడా మేము ఎప్పటికప్పుడు మీకు తెలియజేస్తున్నాం. కనుక ఎట్ the rate of Matladukundam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేయండి, మీ బంధువులకి స్నేహితులకి షేర్ చేయండి. మీరు వీడియోని కనుక లైక్ చేసినట్లయితే మాకు మరింత ప్రోత్సాహంగా ఉంటుంది. మీరు ఇచ్చే లైక్ మరింత ఉత్సాహంతో మేము ఆధ్యాత్మిక విషయాలని మీకు ఎప్పటికప్పుడు తెలియజేస్తూ ఉంటాము. కనుక వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూసి లైక్ చేయండి. ముందుగా ప్రేక్షకులకందరికీ రధ సప్తమి పండుగ శుభాకాంక్షలు. మాఘమాసంలో శుక్లపక్షంలో వచ్చే సప్తమి తిథి నాడు మనం రధ సప్తమి పండుగగా మనం జరుపుకుంటూ ఉంటాం. ఈ పండుగ మాఘమాసంలో వచ్చేటువంటి పండుగల్లో ముఖ్యమైనటువంటి పండుగ. మాఘమాసం అంటేనే చాలా మహిమాన్వితమైనటువంటి మాసం. ఉత్తరాయణ పుణ్యకాలం ప్రారంభమైన నెల రోజులకే మాఘమాసం ప్రారంభమవుతుంది. ఉత్తరాయణ పుణ్యకాలంలో ఇట్లా మాఘమాసంలో వచ్చే రథసప్తమి పండుగ సూర్య భగవానుడి యొక్క పుట్టినరోజుగా, జయంతిగా మనం జరుపుకుంటూ ఉంటాము. ఈ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి నాలుగో తేదీన మంగళవారం రోజున రథ సప్తమి పండుగగా మనం జరుపుకుంటున్నాం. సమస్త మండలమైన విశ్వానికి, భూమండలానికి ప్రత్యక్ష దైవం సూర్య భగవానుడు, ఆరోగ్య ప్రదాత ఆ దేవదేవుడు, జీవరాశికి ప్రాణశక్తిని, ఉత్తేజాన్ని ప్రసాదించే సూర్యుడు, జీవుడు చేసే కర్మలన్నిటికీ సాక్షిభూతుడు. అంతరంగాలలో ఆవరించి ఉన్న అజ్ఞాన అంధకారాన్ని తొలగించి జ్ఞాన దీపాన్ని సూర్య భగవానుని ఎదుట వెలిగిస్తే పరబ్రహ్మ సాక్షాత్కారం సిద్ధిస్తుంది. సమస్త ప్రాణకోటి చైతన్య ప్రదాత సూర్య భగవానుడు. ఆయనని ఆదిత్యుడని, భాస్కరుడని, దివాకరుడని, ప్రకాశుడు, ఆది నారాయణుడు, సూర్యనారాయణుడు అని అనేక రకాల పేర్లతో మనం పిలుచుకుంటాం, భక్తితో ఆరాధించుకుంటూ ఉంటాం.
అటువంటి సూర్య భగవానుడికి ఆ రోజు పుట్టినరోజుగా మనం ఈ సంవత్సరం ఫిబ్రవరి నాలుగో తేదీన మంగళవారం నాడు రధ సప్తమి పండుగగా జరుపుకుంటున్నాం. ఈ రథసప్తమి పండుగ రోజున ముఖ్యంగా కొన్ని పనులైతే చేయాలి. ఏ పనులు చేస్తే మనకి అష్టైశ్వర్యాలు కలిసి వస్తాయి, మనం చేసుకున్నటువంటి దోషాలు ఏమన్నా పాపాలు తొలగిపోతాయి అనుకుంటే ఆ పనులు ఏమిటి అనేది ఇప్పుడు తెలుసుకుందాం. కొన్ని పనులు అయితే చేయాలి. వాటిలో ముందుగా తెలుసుకోవాల్సింది ఒకటి ఏంటంటే, ఆ రోజున వేకుజామునే లేవటం, తలస్నానం కార్యక్రమాలని చేసుకుంటారు. ఈ తలస్నానం కార్యక్రమం అనేది ప్రతి పండగకి చేసుకుంటాం. కాకపోతే ఏంటంటే రథసప్తమి రోజున చేసుకునేటువంటి స్థానానికి ఒక ప్రాముఖ్యత సంతరించుకుందని చెప్పాలి, ప్రాధాన్యత సంతరించుకున్నది అనే చెప్పాలి. అదేంటంటే ఆ రోజు స్నానానికి కావాల్సిన వస్తువులు అనేటిది ముందు రోజు తెచ్చిపెట్టుకోవాలి. అవేంటంటే అర్కపత్రం అంటే జిల్లేడాకు, చిక్కుడాకులు, రేగిపండు ఇవి తెచ్చిపెట్టుకోవాలి. జిల్లేడాకుని రేగిపండు నెత్తి మీద పెట్టుకొని రెండు భుజాల మీద కూడా పెట్టుకొని ఆ విధంగా ఆదిత్యుడిని స్మరించుకుంటూ ఓం ఆదిత్యాయ నమః, ఓం భాస్కరాయ నమః అనే నామాన్ని సూర్య జపాన్ని చేసుకుంటూ స్నానం అనేది చేయాలట ఆ రోజు ప్రత్యేకంగా. ఎందుకంటే సూర్యుడి నుంచి వచ్చే సౌరశక్తి త్వరగా జిల్లేడాకు గ్రహిస్తుంది. అలా సౌరశక్తిని గ్రహించి మనకి ఆ శక్తిని లభింపజేసేలాగా చేస్తుంది ఈ జిల్లేడాకు. అందువలన ఈ జిల్లేడాకు నెత్తిన పెట్టి రేగిపండు పెట్టుకోవటం వల్ల కూడా మనకి ఆరోగ్యపరంగా ఉపయోగపడుతుంది అని చెప్పి పెద్దలు పండితులు చెప్తున్నారు. రేగిపండు అనేది సూర్యుడికి చాలా ప్రీతికరమైనది. అలాగే చిక్కుడాకులు కూడా ఆయనకు చాలా ఇష్టమైనది. కనుక ఈ విధంగా చేసినట్టయితే సూర్య అనుగ్రహానికి మనం సంపూర్ణ ప్రాప్తులం అవుతాం. ఇక ఆ రోజు చేయవలసినటువంటి ముఖ్యమైనటువంటి పని, ఇంటికి ఈశాన్య భాగంలో తూర్పు వైపున ఇంటి ఆవరణలోనే తులసి మొక్క దగ్గర చక్కని ముగ్గులతో అలంకరించాలి. సూర్యుడికి అభిముఖంగా సూర్య రథ ముగ్గుని ఆ రోజు ప్రత్యేకంగా వేయాలి. సూర్యనారాయణమూర్తికి ఇష్టమైనటువంటి రథ ముగ్గు, ఆ ముగ్గుని వేసి ఇంట్లో సాధారణంగా మనం ఏం చేస్తామండి, సంక్రాంతికి గొబ్బెమ్మలు పెట్టుకుంటాం. ఆ గొబ్బెమ్మల్ని ఎండబెడితే పిడకలు అవుతాయి. అవి తెచ్చి పుల్లలుగా చేర్చి ఇంట్లోనే అంటే ఆవరణ, ఇంటి బయట ఆవరణలో సూర్యుడికి ఎదురుగా ఒక చిన్న పొయ్యిగా పెట్టుకొని ఆ పుల్లలతో, ఆవు పిడకలతో పొయ్యి ఏర్పాటు చేసి వెలిగించి ఆ ఇత్తడి గిన్నె పెట్టి పాలు పోసి పా పాలను పొంగ పొంగ పొంగిస్తారు. కానీ అలా చేయడానికి అవకాశం లేని వాళ్ళు మామూలుగా ఇంక స్టవ్ పెట్టి ఈ పాల పొంగించుకునే కార్యక్రమాన్ని చేసుకోవచ్చు. ఆ విధంగా పాలు ఇత్తడి గిన్నెలో పాలు పోయటం, పా పాలని పొంగించిన తర్వాత చక్కగా బెల్లంతో పాయసాన్నాన్ని తయారు చేయాలి. ఆవు పాలు పోసి బెల్లం వేసి ఆ విధంగా గోధుమ రవ్వ వేసి ఆ విధంగా పాయసాన్ని తయారు చేసి, ఎందుకంటే సూర్య భగవానుడికి చాలా ఇష్టమైనది పాయసాన్నం. అటువంటి పాయసాన్ని తయారు చేసి సిద్ధం పెట్టుకోవాలి. ఇక పూజా కార్యక్రమం వచ్చేటప్పటికి చిక్కుడు కాయలతో చక్కగా ఒక రథాన్ని తయారు చేస్తారండి ఆడవాళ్ళందరూ. అటు ఇటు పుల్లలుగా చేసి చిక్కుడు కాయల్ని పుల్లలుగా చేసి రథంగా ఏర్పాటు చేసి ఆ రథం లోపల సూర్య ప్రతిమను పెట్టి సూర్యబింబాన్ని లేకపోతే ఒంట్లో చిన్న ఫోటో కనుక ఉంటే ఆ విధంగా పెట్టి పూజా కార్యక్రమాలు అనేది చేస్తూ ఉంటారు. ఆ విధంగా పూజా కార్యక్రమాలు చేసేటప్పుడు ఎర్రని పుష్పాలతో ఎర్రని అక్షింతలతో ఆయనకి ఆయనకు సంబంధించిన స్తోత్రాలు, సూర్య భగవానికి సంబంధించిన స్తోత్రాలను చదువుకోవటం, అష్టోత్తర శతనామావళి కానీ లేకపోతే ఆదిత్య హృదయం ముమ్మారు పాటు చదువుకోవాలి. ఆదిత్య హృదయం అనేది ఎందుకు చదువుకోవాలంటే ఆరోగ్య ప్రదాత ఆదిత్యుడు కాబట్టి సకల చరాచర జీవరాశికి మనుగడ ప్రాణాధారమైనది, దీర్ఘరోగాలను కూడా తగ్గించేటువంటి ఈ ఆదిత్య హృదయం చదవడంలో గల ఆంతర్యం ఆరోగ్యవంతులవుతారని అని పెద్దలు పండితులు చెబుతున్నారు. సూర్యకిరణాల్లో గల విటమిన్ డి మనిషి శరీరంలోకి అవసరమైనదిగా ఈ విటమిన్ డి అవసరం అనమాట. అందువలన ఈ విధంగా సూర్యునికి ఎదురుగా సూర్య నమస్కారాలు చేయటం, ఈ ఆదిత్య హృదయం చదువుకోవటం, సూర్యుడికి సంబంధించిన స్తోత్రాలని పఠించడం, ఆ తర్వాత పూజా కార్యక్రమం అనంతరం ఈ పాయసాన్ని చిక్కుడాకులు శుభ్రంగా కడిగి ఈ చిక్కుడాకుల్లో పెట్టి స్వామికి నివేదన చేసి అదే ప్రసాదంగా స్వీకరిస్తారు. ఈ పనులను తప్పకుండా చేయాలని పెద్దలు పండితులు చెబుతున్నారు.
ఆ రోజున సూర్య భగవానుడికి ముఖ్యంగా అర్ఘ్యం అనేది ఇవ్వాలటండి. రాగి చెంబులో నీళ్లు తీసుకోండి, దోసిళ్ళలో పోసుకొని సూర్యుడికి ఎదురుగా నీటిని వదలాలి. ఆయన నమస్కార ప్రియుడు సూర్యుడు కనుక ఆయనకి సూర్య నమస్కారాలు చేసుకుంటూ ఆ విధంగా నీటిని వదులుతూ సూర్య జపం చేసుకుంటూ ఉండడం వల్ల కూడా మనకి చాలా మేలే జరుగుతుందని పెద్దలు పండితులు చెప్తున్నారు.
రధ సప్తమి అనే పేరు ఎందుకు వచ్చింది అని చాలామందికి ఈ అనుమానం కలుగుతూ ఉంటుంది. ఆకాశంలో గ్రహ నక్షత్ర సన్నివేశం రథ ఆకారాన్ని పోలి ఉంటుందని, ఇంకొకటి ఏంటంటే ఆ రోజున సప్తమి తిథి రోజున ఆయన తన ఏడు గుర్రాలుగా ఉన్నటువంటి రథాన్ని ఎక్కి దక్షిణ దిశగా ఉన్న తన పయనాన్ని ఉత్తరం వైపుకి ప్రయాణం కొనసాగిస్తుంటారు. కాబట్టి రథ సప్తమి పండుగగా జరుపుకుంటూ ఉన్నాం మనం ఆ రోజున రథసప్తమి. ఆ రథం కూడా చాలా తమాషాగా ఉంటుందని అందరూ చెప్తున్నారు. అదేంటంటే రథానికి ఒకటే చక్రం ఉంటుంది, ఏడు గురు ఏడు గుర్రాలు ఉంటాయి. ఆ రథ సారథికి కాళ్ళు ఉండవండి. ఆ విధంగా ఉన్నటువంటి విచిత్రమైనటువంటి ఆ రథం, ఆ రథాన్ని తీసుకొని ఆయన దక్షిణాన్ని నుంచి ఉత్తరానికి తన పయనాన్ని కొనసాగిస్తారు అని చెప్పి పురాణ ద్వారా మనకి తెలుస్తున్నది. అక్కడి నుంచి మనకి నులి వెచ్చని వెచ్చదనం కూడా తగులుతూ ఉంటుంది శరీరానికి. ఇక ఎండాకాలం ప్రారంభానికి ఈ రథసప్తమిగా చెప్పుకోవచ్చు. ఇక ఆ రోజు చెయ్యకూడని ముఖ్యమైనటువంటి పని, ఆ రోజు ముఖ్యంగా చ కత్తితో కానీ చాకుతో కానీ తరిగిన కూర తిన తినకూడదని పెద్దలు పండితులు చెప్తున్నారు. మనం ప్రతిరోజు కా కత్తి పీట పెట్టి చాకు పెట్టి కూరగాయలు కట్ చేసుకుంటూ ఉంటాం. ఆ రోజు కత్తి కానీ చాకు కానీ ఉపయోగించని అలాంటి కూర మాత్రమే తినాలి. అంటే కత్తిగా చాకుతో ఉపయోగించే కూర ఏంటి అంటే చిక్కుడుకాయ కూర అనేది మన చేతులతో ఒలుచుకొని శుభ్రంగా కూరని తీసుకోవచ్చు. ముఖ్యంగా సూర్యుడికి ఇష్టమైనటువంటి అది చిక్కుడు చిక్కుడు కూర అది గనక చేసి ఆయనకి నివేదన చేసి ఆ ప్రసాదాన్ని తీసుకోవచ్చు. అయితే కవ్వంతో చిలికిన మజ్జిగ అలాంటివి కూడా తీసుకోకుండా ఉండటం చాలా మంచిదని చెప్పి పెద్దలు పండితులు చెప్తున్నారు. ఇక ఈ రోజున రథసప్తమి పండుగ రోజున కొంతమంది ఆడవాళ్ళందరూ కొన్ని సాంప్రదాయం ఒకటి ఉందండి మనలో, నోములకి ప్రాధాన్యత ఇస్తారు. అక్కడి నుంచి రథసప్తమి రోజున ప్రత్యేకమైనటువంటి నోములు అంటే కైలాస గౌరి, పదహారు ఫలాలు, పండు తాంబూలం, పువ్వు తాంబూలం, నందికేశ నోము, ఇలాంటి పెద్ద పెద్ద నోములన్నీ పట్టాలి అంటే ఈ రథసప్తమి రోజున నోములని పడతారు. అంటే ఆ రోజు నుంచి మేము మొదలు పెడుతున్నాము, ఈ సంవత్సరంలో పూర్తి చేసుకుంటాము అనే విధంగా గౌరీదేవిని పూజ చేసుకోవటం, గణేష్ని ముందుగా గణేష్ ఆరాధన, తర్వాత గౌరీదేవి ఆరాధన కూడా ఈ రథసప్తమి రోజు చేసి ఈ నోములు ప్రారంభానికి ఈ రథసప్తమి పండుగగా ఎంచుకుంటారు. ఆ విధంగా నోములు ప ప్రారంభమించేటువంటి రోజుగా కూడా ఈ రథసప్తమి పండుగ జరుపుకుంటూ ఉంటారు. మీకందరికీ రథసప్తమి పండుగను గురించిన అనేక విషయాలని మీకు తెలియజేశాను. ఈ రథసప్తమి పండుగలో చేయవలసిన పనులు, చేయకూడని పనులు అన్నింటినీ తెలియజేశాను. ముఖ్యంగా రథసప్తమి పండుగను గురించిన వీడియోని మీరందరూ లైక్ చేయవలసిందిగా కోరుతున్నాను. మీ బంధువులకి, స్నేహితులకి షేర్ చేయవలసిందిగా కూడా కోరుతున్నాను.
ఈ వీడియోని చూసిన వారందరూ ఓం ఆదిత్యాయ నమః అని కామెంట్ పెట్టవలసిందిగా కోరుతున్నాను. ఈ ఆదిత్యాయ నమః అని కామెంట్ పెట్టి సూర్య అనుగ్రహానికి సంపూర్ణ ప్రాప్తు ప్రాప్తులవుతారు. కనుక ఈ వీడియోని అందరూ మీ బంధువులకి, స్నేహితులకి షేర్ చేయటం, ముఖ్యంగా లైక్ చేయండి. లైక్ చేస్తే మిగతా వాళ్ళు కూడా చూసే అవకాశాన్ని మీరు కల్పించిన వాళ్ళు అవుతారు ఆ విధంగా. అందువలన లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. స్వస్తి, శుభం.